పూర్వం గిరిధరపురం అనే రాజ్యాన్ని సుదీపుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. ఆయన సోమరిగా ఉంటూ ఎప్పుడూ చదరంగం ఆడుతూ కూర్చోవడం తప్ప రాజ్యాన్ని, ప్రజల కష్టనష్టాలను గురించి పట్టించుకునేవాడే కాదు. ప్రజలు కూడా రాజుగారిలాగే ఉంటూ అసలు పనిచేసేవారే కాదు. ఇలా కొన్ని రోజులు జరిగిన తరువాత చుట్టుపక్కల రాజ్యాల వారికి ఈ విషయం తెలిసి రాజ్యాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. కొన్ని రోజులకు ప్రజలు పనిచేయక, పన్నులు కట్టక కారాగారంలోని నిధుల కొరత ఏర్పడింది. పంటలు ఎండిపోయి తినడానికి తిండి లేక చాలా ఇబ్బందులకు గురి అయ్యారు ఆ రాజ్య ప్రజలు. అందరూ వచ్చి ఆ రాజుగారికి మొరపెట్టుకున్నారు. అసలే సోమరి అయిన రాజు వారిని పనిచేయండి అని చెప్పక, సరే నేను ఒక ఉపాయం ఆలోచిస్తాను, మీరు వెళ్ళండి అని వారిని పంపాడు. నాకు దేవుడే సహాయం చేస్తాడు అని ఘోర తపస్సు ప్రారంభించాడు. కొన్ని రోజులకు దేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు రాజు, నా రాజ్యంలోని ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, అందుకని నాకు ఒక మంత్రదండం కావాలి, దానితో నేను ఏది కోరితే అది కావాలి అని వరం అడిగాడు. దీనివల్ల ప్రజలు ఇంకా సోమరివారిగా మారిపోతారు అని దేవుడు అన్నాడు. అయినా సరే నాకు కావాలి అన్నాడు రాజు. సరే ఇస్తున్నాను అని ఒక మంత్రదండం ఇచ్చి దేవుడు అదృశ్యమైనాడు. రాజు ఆనందంగా ఊరిలో దండోరా వేయించాడు. రాజుగారి దగ్గర ఒక మంత్రదండం ఉంది, దానితో ఏది కోరితే అది వస్తుంది. ఇక నుంచి మీరు పనులు ఏమీ చేయవద్దు, మీరు రాజుగారి దగ్గరకు వచ్చి కోరుకుంటే అది మీకు వస్తుంది, కనుక మీరు పనులు చేయవద్దు అని దండోరా వేయించాడు. అందరూ గుంపులు గుంపులుగా రాజుగారి దర్బారుకు చేరుకున్నారు. అందరినీ చూసిన రాజు ఇంకా ఎవరైనా ఉంటే తీసుకుని రండి అని సైనికుల్ని పంపాడు. ఉద్యానవన కాపలా వ్యక్తి విరిగిపోయిన చెట్లను కొడుతూ కనిపించాడు. వెంటనే సైనికులు అతని దగ్గరకు వెళ్ళి, రాజుగారు ఏ పని చేయవద్దు అని చెబితే నీవు పని చేస్తున్నావా అని అతన్ని రాజుగారి వద్దకు తీసుకుని వెళ్ళారు. నేను కోరుకున్న వారికి కోరుకున్నవి ఇస్తాను అని చెబుతుంటే నీవు ఈ వయసులో పనిచేస్తున్నావు ఏంటి అని రాజు కోపంగా అడిగాడు. దానికి ఆ వ్యక్తి, మహారాజా, నా దగ్గర ఉన్న గొడ్డలే నాకు మంత్రదండం. దీనితో విరిగిపోయిన చెట్లను చిన్న చిన్న ముక్కలుగా కొట్టి వాటిని ఇంటికి తీసుకుని వెళ్ళి వంట చేసుకుంటాను. కష్టపడి పనిచేసి అన్నం తింటున్నాను అన్న తృప్తి నాకు చాలు. ఈ మంత్రదండం వల్ల నాకు ఎటువంటి ఉపయోగం లేదు, అందుకని నా పని నన్ను చేసుకోనివ్వండి అని చెప్పాడు. ఆ మాటలకు రాజు ఆలోచించాడు. ఒక కట్టెలు కొట్టేవాడికి కష్టపడాలని తపన ఉంటే నాకు మాత్రం ఈ మంత్రదండం ఎందుకు అని దానిని పైకి విసిరేశాడు. వెంటనే ఆ మంత్రదండం మాయమైపోయింది. వెంటనే రాజ్యంలో అందరూ కష్టపడి పనిచేయాలని ఆదేశించి తను కూడా రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తూ కష్టపడి పనిచేస్తూ అందరి మన్ననలను పొందాడు. Thanks for watching. Please don't forget to like, share and subscribe.